హాయ్ అండి, welcome back to our channel my vlogs @lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఈ blouse యొక్క కటింగ్ అయితే ఆల్రెడీ చూపించాను నేను. ఇప్పుడు ఈ blouse స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. సో చాలా క్లారిటీగా కొత్త వరకు కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది ఈ స్టిచ్చింగ్ అయితే. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేశారంటే మీకు అసలు ఏమీ అర్థం కాదు. సో ఫస్ట్ ఏంటంటే నేను కటింగ్ చేసిన వెంటనే ఇంకా ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, నేను ఈ షేప్ కోసం అయితే ఎప్పుడు కూడా కటింగ్లో అయితే మార్కింగ్ చేయను. ఇలా స్టిచ్చింగ్ చేసే ముందే ఆది blouse ప్రకారము మార్కింగ్ చేస్తానన్నమాట. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ స్టిచ్ అనేది అంటే మెయిన్ డాట్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేటట్లుగా చూసుకోవాలి. కింద రఫ్ చేసుకోవాలి. అండ్ అక్కడ మనం పాయింట్ ఉంది కదా, అక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంచెం అలా రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నీట్గా తీసేసాను. ఇప్పుడు ఇంకొక పార్ట్ అనమాట, దీనికి కూడా మెయిన్ డాటే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఇది మెయిన్ డాట్ అయితే షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఫస్ట్ టిప్ ఇది. ఫ్రంట్ పార్ట్ బాగా రావాలంటే ఇదే మెయిన్ మనకి. సో ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఎప్పుడైతే కరెక్ట్గా వస్తుందో blouse ఒక 50% సెట్ అయిపోయినట్లే. మిగతా 50% ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఉంటుంది కదా ఆ కుట్టు, అండ్ అలానే ఆర్మ్ డౌన్ దగ్గర ఇంకొక డాట్ వేస్తాం కదా, ఆ రెండింటి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్కి స్ట్రైట్గా వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఈ ఆర్మ్ డౌన్ ఉంటుంది కదా, అక్కడ నుండి వచ్చే కుట్టు అయితే మనకి మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా పెడితే రెండు కూడా స్ట్రైట్గా ఎదురెదురుగా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఈ మెయిన్ డాట్కి అలాగే మనం చూడండి క్రాస్గా వేసాం కదా, ఆ డాట్కి మధ్యన 1.5 ఇంచ్ గ్యాప్ ఉన్నట్లుగా చూసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొంతమందికి 2 ఇంచెస్ వరకు కూడా ఉంటుంది. ఆది బ్లౌజ్లో చెక్ చేసుకుంటూ వేసుకోవాలి మనం. సో ఇక్కడ నేను ఒక పార్ట్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక పార్ట్ సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర డాట్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2.5 ఇంచుల వరకు కూడా పెట్టుకుంటున్నాను. సో ఇది కుట్టేశాను కదా, ఇప్పుడు ఆర్మ్ డౌన్ దగ్గరది అనమాట. సో చూడండి, మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఇలా క్రాస్గా పెట్టేటప్పుడు రెండు కూడా ఎదురెదురుగా వచ్చేటట్లుగా చూసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో చూసారా ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను దాని మీదే.
సో మీకు కావాలంటే డబుల్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్ కుట్లైనా సరిపోతాయి. సో ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్లు రెండింటికి కూడా డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా. ఇక కిందన మనం షేప్ బెల్ట్లు అయితే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షేప్ బెల్ట్లు అటాచ్ చేయడం కోసం మిడిల్లో అయితే ఒక రఫ్గా ఒక క్లాత్ అనేది వేస్తాను. సో ఈ రఫ్గా వేసిన క్లాత్ మ్యాక్సిమమ్ ఫ్యాంట్ క్లాత్లు తీసుకున్నారనుకోండి మనకి స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. సో నేను ఇక్కడ నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తారు కదా ఫ్యాంట్ను, వాటిని అయితే తీసుకున్నాను. కొంచెం మరీ దలసరిగా కాకుండా నార్మల్గా ఉంటాయి కదా వాటిని తీసుకోండి. మరీ దలసరిగా ఉన్నా బాగోదన్నమాట, మీడియంగా ఉన్నట్టు చూసుకోండి. సో ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కింద పెట్టుకోవాలి and lining cloth original cloth మీద పెట్టుకోవాలి. ఇప్పుడు రఫ్గా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో పైన పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మూడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కింద వైపున ఒక స్టిచ్ అన్నది స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ని అయితే ఇలా స్టిచ్ చేసాం కదా, ఇంకొక షేప్ బెల్ట్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్, తర్వాత లైనింగ్ క్లాత్, తర్వాత రఫ్గా తీసుకున్న క్లాత్, ఇలా మూడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే వేస్తున్నాను. సో ఇలా చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకెళ్ళిపోవడమే. ఇలా వేస్తాం కదా, ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ మీద నుండి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. చాలా అంటే చాలా సింపుల్గా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేశారంటే మీకు అసలు ఏం అర్థం కాదనమాట.
సో ఇప్పుడైతే ఇంకొక షేప్ బెల్ట్ ఉంది కదా, సేమ్ దాని మీద కూడా అంతే టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు అయితే రెండింటికి కూడా టాప్ స్టిచ్ వేసాను కదా, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఫోల్డ్ చేసి ఇంకొకసారి టాప్ స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ ఇంకో దానికి కూడా అంతే అదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కానీ స్టిచ్ చేశారనుకోండి చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది అండ్ ఈజీగా కూడా స్టిచ్ చేసేయచ్చు షేప్ బెల్ట్లు అయితే. సో ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా స్టిచ్ చేయడం అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ ఎక్స్ట్రా క్లాత్ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకే ఉంచుకొని మిగతాదంతా కూడా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇప్పుడైతే కట్ చేసుకున్నాం కదా, రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే ఏమైనా హెచ్చు తగ్గుల్లాగా ఉన్నాయనుకోండి, రెండు కూడా ఈవెన్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ రెండు సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ని అయితే ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు మనకి షేప్ బెల్ట్ దగ్గర చిన్నది ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకొక షేప్ బెల్ట్కి కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు పార్ట్ ఏదైతే ఉందో ఆ ఖర్చు పార్ట్ని అంతా లోపలికి పెట్టేయండి. లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ అలా లోపలికి ఫోల్డ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయారంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి లోడింగ్ చేస్తేనే ఇలా వస్తుంది కదా, సో లోడింగ్ కన్నా కూడా నీట్గా అనిపిస్తుంది, ఇది చాలా బాగుంటుంది. లోడింగ్ చేసామనుకోండి రోల్ చేసి లోడింగ్ చేయాల్సి ఉంటుంది కదా, సో ఆ blouse తీసే లోపల నలుగుతుంది. అలా కాకుండా ఇలా స్టిచ్ చేసి చూడండి ఒకసారి, చాలా మంచిగా ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ కొత్త వారు కూడా చాలా ఈజీగా కుట్టేయగలుగుతారు ఇలా అయితే. షేప్ బెల్ట్లు అయితే స్టిచ్ చేయడం అయింది కదా, ఇప్పుడైతే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఊక్సులు పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ హైట్ ఎంత ఉందో దానికన్నా ఒక 4 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక పాదం వరుసన స్టిచ్ చేసిన తర్వాత పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా లైనింగ్ వైపుకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఆ ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఊక్సులు పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, లేదంటే తాళ్ళు పట్టి కూడా స్టిచ్ చేసిన తర్వాత రెండు కూడా ఎదురెదురుగా పెట్టి కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఊక్సులు పట్టి కుట్టడం కంప్లీట్ అయింది కదా, తాళ్ళు పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. తాళ్ళు పట్టి స్టిచ్ చేయడం కోసం సేమ్ ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఒరిజినల్ క్లాత్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ అయితే లోపలికి పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక పాదం వరుసన స్టిచ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ మిడిల్లో నుండి ఇంకో స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ కింద వైపున గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ మీద కూడా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో రెండు కూడా ఎదురెదురుగా పెట్టి కట్ చేసుకోవడమే. చూసారు కదా, ఇక్కడ మొత్తానికి అయితే రెండు కూడా నాకు ఈక్వల్గా అయితే వచ్చేసాయి. ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా నేను already lining cloth, original cloth ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసి మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ అయితే చేస్తాను. ఇలా కట్ చేస్తాను కదా, ఫస్ట్ అయితే నేను ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసుకుంటున్నాను. సో డాట్స్ అయితే మనం ఎప్పుడు కూడా టోటల్ హైట్ ఎంత ఉందో దాంట్లో నాలుగో భాగం అయితే తీసుకుంటాం. మీ కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను అనమాట. మార్కింగ్ చేసి ఆ మార్కింగ్ విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ రెండు కూడా మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసి ఉన్నాం కదా, ఇక్కడ కిందన చూడండి షేప్ బెల్ట్ అంటే నడుము పట్టి కుడతాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, సైడ్ జాయింట్ మాత్రం హాఫ్ ఇంచు నడుము పట్టి కుడతాం, దానికోసం ఉంచుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే జస్ట్ లైట్గా అలా కట్ చేసేయండి వీడియోలో చూపించే విధంగా. సో కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను నడుము పట్టీకి అయితే రెడీ చేస్తున్నాను.
నేను ఎప్పుడు కూడా నడుము పట్టి కోసం కోరా పీసే తీసుకుంటున్నాను. బట్ ఇక్కడైతే షేప్ బెల్ట్లకి సరిపోవట్లేదు అనేసి ఇంకో క్లాత్, వేరే క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట, కోరా ఉన్నది కాకుండా. సో రెండు పీసులు తీసుకొని మిడిల్కి జాయింట్ అయితే చేశాను. జాయింట్ చేసిన తర్వాత కింద వైపున ఒక పావు ఇంచు అలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. చాలా సింపుల్. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మిషను. సో ఇక్కడ రెడీ అయిపోయింది కదా. జస్ట్ ఏం లేదు, బ్యాక్ సైడ్న ఇలా పెట్టుకొని మళ్ళీ ఒక పాదం వరుసన మీరు ఖర్చుకి ఎంత అయితే ఉంచారో అంత పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే స్ట్రైట్గా. వేసేటప్పుడు మనం డాట్స్ ఎక్కడైతే స్టిచ్ వేసామో ఆ డాట్ దగ్గర మాత్రం ఒక చిన్న ప్రిల్ పెట్టుకోవాలన్నమాట. ప్రిల్ పెట్టుకొని మామూలుగా ఒక పాదం వరుసన మనం ఖర్చుకి ఎంత అయితే ఉంచామో అంత అలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇగోండి మళ్ళీ ఇక్కడ కూడా ఒక చిన్న కుర్చీ అయితే పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చివరి వరకు కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే నీట్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా వేస్తామంటే సరిపోతుంది. సో ఇలా వేస్తాం కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకున్నాము. సో ఫ్రంట్ పార్ట్ని దీనికి జాయింట్ చేయాలి. చూడండి, ఇలా ఇలా నీట్గా జాయింట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసాం కదా. ఇప్పుడు డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎప్పుడు కూడా మనం డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో డబుల్ స్టిచ్ అయితే వేసాం కదా. ఇప్పుడు మనం నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా షోల్డర్ జాయింట్ చేయగానే నెక్ హెమ్మింగ్ అయితే హెమ్మింగ్, లేదంటే పైపింగ్ అయితే పైపింగు వేసుకోవాలి. తర్వాత మాత్రమే హ్యాండ్ జాయింట్ చేయాలి. ఎందుకు అనుకుంటున్నారా? సో ఇలా చేయలేదనుకోండి మనకి షోల్డర్ అన్నది సాగిపోతుంది. సో అందుకోసం అనేసి నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ జాయింట్ చేయలేదన్నమాట ఇంకా. సో అందుకోసం అనేసి అది ఫోల్డ్ చేసి పక్కన పెట్టాను. లేదు ఎలా పడితే అలా పెట్టేశారు అనుకోండి డెఫినెట్గా సాగిపోతుంది. నేను ఫస్ట్ నెక్కే స్టిచ్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ నాకు పీస్ అన్నది తక్కువ ఉందన్నమాట. ఇక్కడ హ్యాండ్స్ కూడా జాయింట్ పడుతుంది కదా, అందుకోసం అనేసి జాయింట్ చేసేస్తున్నాను. ఫస్ట్ జాయింట్ చేస్తాం అనుకోండి, అప్పుడు ఉన్న క్లాత్లోని నెక్కి హెమ్మింగ్ చేయడం కోసం సెట్ చేయొచ్చు కదా అన్నట్టుగా నేను ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్కి జాయింట్ ఎంత అయితే పడుతుందో అంత కూడా జాయింట్ చేసేస్తున్నాను. క్లాత్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అసలుకే కొంచెం క్లాత్ అనేది ఉంది, తక్కువ క్లాత్ అనమాట. జాయింట్స్ పడిన దగ్గర జాయింట్స్ వేస్తాం అనుకోండి, అప్పుడు మనం మిగతాది నెక్కి సెట్ చేయొచ్చు కదా. సో అందుకోసం అనేసి ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా పైనుండి టాప్ స్టిచ్ వేస్తాం అనుకోండి నీట్గా ఉంటుంది. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా జాయింట్ చేసేస్తున్నాను హ్యాండ్కి జాయింట్ పడిన దగ్గర అల్లానా.
సో ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకొని ఒక పాదం వరుస కింద నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా మొత్తం అంతా కూడా వేసుకుంటూ వెళ్ళిపోయాను కదా. ఇలా వేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా అనుకోవాలన్నమాట. ఇలా అనుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా పైనుండి మొత్తం అంతా కూడా వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. సో ఇలా వేసిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి పైనుండి ఇంకొక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అన్నది మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా టాప్ స్టిచ్ వేస్తాం కదా, ఇప్పుడు చుట్టూ కూడా లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అన్నది జాయిన్ చేసుకుంటే ఇంకొక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవడమే మొత్తం అంతా కూడా. సో ఈ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మనం అరిచేత్తో ఇలా అనుకుంటూ వేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఎక్కడ కూడా మనకి ఉగ్గులు అన్నది రాదు, మొత్తం అంతా కూడా ఈవెన్గా వస్తుంది. చూసారు కదా, మొత్తం అంతా మనం ఇలా హ్యాండ్ బేస్ చేసుకొని లైనింగ్ జాయిన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే ఇలా జాయిన్ చేసాం కదా, సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మెయిన్గా మనం ఫ్రంట్ పార్ట్లో టక్ పెట్టాం కదా, ఆ రెండు కూడా ఎదురెదురుగా వచ్చేటట్లు చూసుకోవాలన్నమాట. సో ఇలా ఉంటేనే కరెక్ట్గా వచ్చినట్టు, లేదంటే రెండు హ్యాండ్స్ కూడా ఒకే వైపుకి అయిపోతాయి. ఇలా జాయిన్ చేసిన తర్వాత చూడండి, హాఫ్గా ఫోల్డ్ చేయండి. హ్యాండ్ మనకి చేతి మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలాగా. సో అక్కడ 2 ఇంచెస్ మనం ఖర్చు కోసం వదిలాం కదా, అక్కడ రెండు కూడా ఈవెన్గా ఉన్నట్లు చూసుకోవాలి పై వైపున. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు blouse అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్లస్ సింబల్ వస్తుంది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోండి. నేను ఇక్కడైతే రెండు హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనం ఎప్పుడు కూడా షోల్డర్ జాయిన్ చేయగానే నెక్ అన్నది హెమ్మింగ్ కోసం రెడీ చేసుకోవాలనేసి, అంటే పైపింగ్ కానివ్వండి లేదంటే హెమ్మింగ్ అయినా సరే ఫస్ట్ మనం నెక్కి రెడీ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఎప్పుడు కూడా జాయిన్ చేయకూడదు, ఎందుకంటే ఇలా చేయలేదనుకోండి నెక్ సాగిపోతుంది మనకి. సో నేనైతే మాత్రం ఎప్పుడూ ఫస్ట్ షోల్డర్ జాయిన్ చేయగానే నెక్ అయితే స్టిచ్ చేసుకుంటాను. ఇక్కడ మనం క్రాస్ పీసులు తీసుకుంటున్నాం అనమాట, ఎందుకంటే ఇది మనకి రౌండ్ నెక్ కాబట్టి మొత్తం అంతా కూడా క్రాస్ పీసులు తీసుకొని జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసి ఒక పాదం వరుసన మొత్తం అంతా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అంతే. చివరి వరకు చేస్తాను కదా, ఇప్పుడు చివరిన ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడుచుకొని మిగతాదంతా కూడా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇంత ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఉన్నట్లుగా చూసుకొని మిగతాదంతా లోపలికి ఫోల్డ్ చేసి పైనుండి ఒక కార్నర్ నుండి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే నీట్గా. సో మొత్తం అంతా కూడా ఈవెన్గా ఇలా పైనుండి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా పైనుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా.
చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ మీ బ్లౌజ్లైనా మీరు ట్రై చేయండి ఈ స్టిచ్చింగ్ అండ్ అలానే మన కటింగ్ వీడియోస్ చూసి 1కి 2 సార్లు ట్రై చేస్తేనే కదా వస్తుంది. సో చెయ్యలేము అన్నదానికన్నా ఒకసారి ప్లెయిన్ బ్లౌజుల మీద వాటి మీద ట్రై చేయండి, కొత్త వారు కూడా ఈజీగా కుట్టేయగలుగుతారు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ హ్యాండ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా మిడిల్ నుండి అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో చూసుకొని కుట్టేసుకున్నారంటే సరిపోతుంది. సో మిడిల్ నుండి స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఒక సైడ్ వరకు కూడా స్టిచ్ చేసుకొని మళ్ళీ రివర్స్ తిప్పి ఇంకొక డబల్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఇంకొక వైపున మనకి ఓపెన్గా ఉంది కదా, సేమ్ అటు సైడ్ కూడా అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మళ్ళీ రిటర్న్ తిప్పి ఇంకొక స్టిచ్ వేసామనుకోండి, హ్యాండ్కి డబల్ స్టిచ్ అయితే వేయడం కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక సైడ్ని అయితే హ్యాండ్ జాయింట్ చేసేసాము. ఈ మిడిల్లోకి వచ్చాక కొంచెం రఫ్ చేసి తీసుకోండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో ఎక్కడైతే టక్ ఉందో అక్కడ పెట్టుకోవాలన్నమాట. కొంచెం రఫ్ చేసి మనకి ఫ్రంట్కి ఏది వస్తుందో బ్యాక్కి ఏది వస్తుందో చెక్ చేసుకోవాలన్నమాట ఇక్కడ మెయిన్గా. లేదంటే రెండు కూడా ఒక సైడ్కే వెళ్ళిపోతాయి. ఇక్కడ మనం ఆల్రెడీ లైనింగ్ జాయింట్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, ఈజీగా తెలుస్తుంది. సో ఇంకొక స్టిచ్ అన్నది అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా ఒక పాదం వరుసన మనం హ్యాండ్ని ఫ్రీగా ఉంచాలన్నమాట. ఎక్కువ సాగదీయకూడదు, సాగదీశారంటే గుగ్గుల్లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు రిటర్న్ తిప్పి ఇంకొక స్టిచ్ వేస్తారంటే సరిపోతుంది. సో మిడిల్ వరకు కూడా అలా స్టిచ్ వేసుకుంటూ మిడిల్లో కొంచెం రఫ్ చేసి తీసారంటే ఓకే అయిపోయినట్లే. ఇక మనం blouse అంతా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక సైడ్ జాయింట్ ఒక్కటే చెయ్యాలి. ఈ సైడ్ జాయింట్ చేయడానికైతే ఏం లేదు, ఫస్ట్ హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి, తర్వాత ఆర్మ్ లూజు, కిందన నడుము లూజు, ఫ్రంట్ పార్ట్ అయితే ఉక్సులు పట్టి దగ్గర ఉక్సులు పట్టి లూజు అండ్ తాళ్ళు పట్టి దగ్గర తాళ్ళు పట్టి లూజ్ అనమాట. ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే సరిపోతుంది. ఇక నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఫస్ట్ అయితే 6.5 ఇంచెస్కి మార్క్ చేసి అక్కడ కొంచెం రఫ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆర్మ్ లూజ్ ఎప్పుడు చెక్ చేసుకున్నా సరే బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు ఎంత వచ్చిందో ఇక్కడ మళ్ళీ మార్కింగ్ చేసేటప్పుడు అంటే ఒరిజినల్ క్లాత్ అంటే ఇప్పుడు మనం blouse స్టిచ్ చేస్తున్నాం కదా, దాని మీద కూడా బ్యాక్ పార్ట్లోనే మనం ఈ మార్కింగ్ అన్నది పెట్టాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఎప్పుడు కూడా మనం చెకింగ్ చేయకూడదు ఆర్మ్ లూజ్ అన్నది. సో ఆర్మ్ లూజ్ కూడా మార్క్ చేస్తాం కదా, ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకుంటున్నాను. సో ఎంత ఉందో అంత తీసుకొని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. టేప్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్ని కూడా నేను హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నాకు ఎంత అయితే వచ్చిందో అంత కూడా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను 10 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అండ్ కింద ఉక్సులు పట్టి అది ఉంది కదా, అది కూడా ఆది blouse ప్రకారము మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా మొత్తం అంతా కూడా మార్కింగ్ చేసిన తర్వాత నాకు ఇక్కడ చూడండి స్టిచ్ అన్నది ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. ఇలా స్ట్రైట్గా వచ్చేసిందంటేనే మనకి ఆల్మోస్ట్ blouse సెట్ అయిపోయినట్లే. సో ఇప్పుడు ఇంకొక పాదం వరుసన ఇంకొక స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇంకొకసారి మళ్ళీ రిటర్న్ తిప్పి ఇంకొక స్టిచ్ వేసారంటే సరిపోతుంది. అంతే, మనకి ఒక సైడ్న జాయింట్ అయితే అయిపోయింది. ఇంకా సైడ్న ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కూడా నీట్గా కట్ చేసుకొని మీ దగ్గర ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ స్టిచ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. జిగ్జాగ్ చేసుకున్నా సరే మనకి సైడ్లు అన్నవి పైకి లెక్కకుండా ఉంటుంది. సో నేను ఇక్కడ సింపుల్గా నార్మల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను అనమాట. నార్మల్ స్టిచ్ వేసినా మనకి నీట్గానే ఉంటుంది ఫినిషింగ్. బట్ ఏదైనా ఓవర్లాక్ అంత రాకపోయినా సరే అన్నీ ఒక్క దగ్గర ఉంటాయి కాబట్టి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వైపును కూడా సేమ్ ఇప్పుడు ఎలా అయితే జాయింట్ చేసామో ఇంకొక వైపును కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. సో ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ నేను 9.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇది కొంచెం పెద్ద blouse, పెద్ద సైజ్ blouse అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను అంతే. స్టిచ్ అయితే స్ట్రైట్గా వచ్చేసింది మనకి, ఆల్మోస్ట్ blouse సెట్ అయిపోయినట్లే. అండ్ రిటర్న్ తిప్పి ఇంకొక 2 కుట్లు అన్న వేసుకోవాలన్నమాట. ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కుట్లు చాలామందికి నీట్గా రావన్నమాట స్ట్రైట్గా వేయడం. మీరు ఒక్కటే ఫాలో అవ్వండి. పాదం వరుసన అంటే కుట్టు ఎక్కడైతే పడిందో కరెక్ట్గా దాని పక్కనే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. అందుకే మీకు స్ట్రైట్గా రాలేదంటే ఫస్ట్ కుట్టుకు మాత్రం స్కేల్తో స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకి ముందే నీట్గా వచ్చేస్తాయి. ఈ చివరిన ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని నీట్గా కట్ చేసుకుని చివరిన ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా మొత్తం blouse అంతా కూడా కుట్టేసిన తర్వాత మనం స్టిచ్ చేసిన blouse కరెక్ట్గా మన ఆది బ్లౌజ్కి సరిపోయిందా లేదా అన్నది ఒక్కసారి ఇలా పెట్టి చెక్ చేసుకోండి. మొత్తం అంతా కూడా ఈవెన్గా వచ్చిందా లేదా అన్నది. ఇక్కడైతే నాకు మొత్తం అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, మొత్తానికి blouse అయితే ఫినిషింగ్ ఇలా వచ్చిందనమాట. ఎలా ఉందో అన్నది కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.